ఈ ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు ఉదయకాల సమయమున మన పరలోకపు తండ్రికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన దేవుడు మనలను సజీవుల లెక్కలలో ఉంచినారు కాబట్టి ఈ పద్దెనిమిదవ తారీఖును మనం చూడగలిగినాము. అందులకు ఆయనకే ఘనత కలుగును గాక. ఈ ఉదయకాలమున మొదట థెస్సలొనీకయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఆరవ వచనములోనున్న వాగ్దానాన్ని మనం పొందుకుందామండి. పరిశుద్ధాత్మ వలన కలుగు ఆనందముతో గొప్ప ఉపద్రవమందు మీరు వాక్యమునంగీకరించి మమ్మును ప్రభువును పోలి నడుచుకొనిన వారైతిరి. చదవబడిన ఈ వాగ్దానమును మన వినికిడిలో ప్రభువు దీవించును గాక. ప్రియులారా, ఇందులో ఆయన వాగ్దానం ఏమై ఉన్నదని ఆలోచిస్తున్నారా? ఆలోచించండి. ఇక్కడ పరిశుద్ధాత్మ కలుగు ఆనందం, ఈ వాగ్దానం గొప్పదండి. క్రైస్తవులుగా మారిన మనం చివరి వరకు ఆయన నడిపింపులో ఉండవలసిన వారము. కాబట్టి పరిశుద్ధాత్మను ఆర్పకూడదు, దుఃఖపరచకూడదు. ఆయన యందు మనం ఆనందము కలిగి మన యందు ఆయనకు సంతోషము కలిగి ఉన్నప్పుడు అపోస్తలులు పోలిక నడక మనకుంటుంది, ప్రభు పోలిక నడక మనకుంటుంది. ఈ వాగ్దానము మన వినికిడిలో దీవించును గాక. కరుణా సంపన్నుడు అయిన మా పరమందున్న తండ్రి, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువా, శ్రీమంతుడు అయిన దేవా, ఈ ప్రశస్తమైన ఉదయకాల సమయమున మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరములో ఈ పద్దెనిమిదవ తారీఖు ఫిబ్రవరి నెల మాకిచ్చినారు. ఈరోజు అంతటిలో, శేష జీవితం అంతటిలో పరిశుద్ధాత్మ కలుగు ఆనందముతోనే మేము గడిపే భాగ్యము దయచేయండి. మమ్మలను దీవించండి. ఇది నా నూతన వ్యాపారాలు ప్రారంభము జరుగుటకు సహాయం చేయండి. డ్యూటీలకు వెళ్తుంటుండగా సహాయం చేయండి. కాలేజీలకి, స్కూల్కి నీ బిడ్డలు విద్యార్థులు వెళ్తుంటుండగా సహాయం చేయండి. ఈ దినపు ప్రయాణాలంతటిలో మీ తోడు కాపుదల అనుగ్రహించండి. ఈ దినమందునైనా నూతనంగా గృహప్రవేశాలు చేస్తున్నారు, సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. నీ బిడ్డలమైన మేమందరమును ఈరోజు మీ ఆనందముతోనే గడుపుటకు సహాయం చేయండి. మా దేశాన్ని, దేశ ప్రజలను రక్షించండి.
మా ప్రియులైన సహోదరి సహోదరులు చుట్టూ మీ దూతల కావలి ఉంచండి. విదేశాల్లో మా సహోదరులు సహోదరులు పనిచేసుకుంటూ ఉన్నారు. వారిని కూడా నిండుగా కాపాడుతున్నందులకు మీకే స్తోత్రములు నాయన. ఇంకను ఈ రోజంతా కూడా, ఈ శేష జీవితం అంతా కూడా మీరే తోడుగా ఉండండి, కాపాడండి. మా ప్రభువును మా రక్షకుడైన యేసు క్రీస్తు ఘననామములో ఈ ఉదయకాలమున ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క సహాయం ప్రియులారందరికీ సదాకాలము తోడుగా ఉండి నడిపించును గాక, ఆమేన్. ప్రియులారా, చివరి వరకు విన్నారు కదా, వీడియోకి లైక్ కొట్టండి. మీరు లైక్ ఇచ్చిన వెంటనే ఇతరులు వింటారు. ప్రభు మీకు సహాయం చేయును గాక, ఆమేన్.